హాయ్ దోస్తులందరికీ నమస్తే. ఇవాళ నేను స్కూల్ నుంచి వచ్చాను, ఫ్రెష్ అప్ అయ్యాను, గుడి దగ్గరికి వెళ్ళాను, హోంవర్క్ చేసుకొని కాళ్ళు కడుక్కున్నాను, అలానే కడుక్కుంటున్నాను. శుభ్రం చేసుకొని వెళ్ళి దేవుని చుట్టూ తిరిగాను. తిరిగాక అలానే సబ్జాలు వేస్తున్నా. తర్వాత తిరిగి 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 తిరిగాను. తిరిగి అంతా అయిపోయింది. లోపలికి వెళ్ళాను, కూర్చున్నాను. కూర్చున్న తర్వాత అయ్యగారు మాట్లాడిండు. అలా అలా మాట్లాడినాక కొంచెం బొట్టు పెట్టిండు. బొట్టు పెట్టినాక బనానా ఇచ్చిండు. అప్పుడు మంచిగా చదువుతున్నావా అని అడిగిండు. చెప్పిన తర్వాత మా అక్కలతోటి ఫోన్ చేపించిండు. మాట్లాడిన, మా అక్కలతోటి మాట్లాడిన. అయిపోయినాక దేవుణ్ణి చూశాము. దేవుని మొక్కున్న మంచిగా చదువు రావాలని. దేవుణ్ణి చూసి అలానే ఉన్నాను. అయ్యగారితో కోసేపు అలా కూర్చున్నాను, ముచ్చట పెట్టాను. తర్వాత దేవుని దగ్గరికి వెళ్ళేసి మొక్కుకున్నాను. నాకు చదువు రావాలని మంచిగా దేవుని మొక్కున్నాను. అయ్యగారు నాకు ప్రసాదం ఇచ్చాడు. ప్రసాదం ఏమిచ్చిండు తెలుసా? నేను బనానాలు ఇచ్చిండు. గారికి రేపు వస్తా అని చెప్పేసి బాయ్ బాయ్ అని చెప్పేసి వచ్చా. శివాలయంలో అయితే గణేశుడు బాగున్నాడు. చూడడానికి అయితే మంచిగా అనిపిస్తుంది. నెక్స్ట్ శివాలయంలో దేవుని చూసా, అలానే మొక్కున్నా. అక్కడ నుంచి బయటకు వచ్చేసి బయట కూర్చున్నాను. అక్కడ ఇచ్చిన ప్రసాదం తిన్నాను. అక్కడ నుంచి మరో గణేశుడి దగ్గరికి బయలుదేరాను. వెళ్తుంటే చాలా కోతులు కనిపించాయి. గణపతి ఇక్కడ కూడా చాలా బాగున్నారు. లోపలికి వెళ్ళేసి మళ్ళా గణేష్ని మొక్కున్నాను. గణపతి ఎలా ఉన్నాడని కాసేపు చూశాను. మా ఊళ్ళో పొట్టిగుట్ట దగ్గర ఉంటుంది. ఇవి పాతిల్లులు. గణేశుడు అయితే మంచిగా కనిపిస్తున్నారు. ఇది కూడా మొక్కేసుకోండి. కాకపోతే కూడా నేనే చూస్తే గణపతులన్నీ. కొంతమంది అన్నలు క్యారమ్ బోర్డు ఆడుకుంటున్నారు. వాళ్ళు వెళ్ళేసి మరో గణపతి దగ్గరికి వెళ్తున్న దోస్తులు. పోతూనే ఉన్నాను అలానే. డబుల్ ఇదే. అంగో మరో గణపతి వచ్చిండు.
మంచిగా పాటలు పెట్టి తింటున్నాను. మంచిగా ఒక అక్క కూర్చొని అయితే పాటలు వింటుంది, పక్కకు జరిగి వస్తుంది. ఇంకా నేను దేవుని దగ్గరికి వెళ్ళి దేవుని మొక్కున్నాను. మళ్ళీ మొక్కుకున్నాను తెలుసా? దేవుడు నాకు మంచి చదువు రావాలని మొక్కున్నా. గణపతి ఎక్కడ ఉంటుందో తెలుసా దోస్తులు? హనుమాన్ టెంపుల్ దగ్గర ఉంటుంది. ఇక్కడ కూడా మంచిగా ఉన్నాడు, పెద్ద ఉంది గణపతి. గణపతి మండపంలో అలానే ఉండిపోయిన కాసేపు. గణేశుడికి బాయ్ చెప్పేసి అలా వచ్చాను. బయటకు వచ్చేసి మళ్ళా గణపతి దగ్గరికి వెళ్తున్నా. అలా అనుభూతున్న గణపతి దగ్గరికి వెళ్ళేది. గట్టిగా లోపలికి వెళ్ళేసిన దోస్తులు. అమ్మ దమ్మొస్తుంది ఇంకా మెట్లు ఎక్కాలంటే. ఇక్కడ గణపతి నన్ను చూస్తున్నట్టే ఉన్నది. మీకు కూడా అలానే అనిపిస్తుందా ఎప్పుడన్నా? కూడా గణపతిని మొక్కుకున్నాను మంచిగా. ఏం మొక్కుకున్నాను ఇప్పుడు మాత్రం చెప్పను, నా వల్ల అయితలే. చేతిలో మంచిగా ఉంది, లడ్డు తినాలనిపిస్తుంది. కానీ అక్కడ తీసుకుంటానే ఆడతారు, నాకు భయం అవుతుంది. లడ్డు దేవుడా అన్నీ అన్నాను గణపతిని మొక్కుకుంటున్నా. మీరు కూడా మొక్కోండి, బాగుంటుంది. ఇక్కడ మంచి అమ్మాయిలు కూర్చొని ముచ్చట పెడతారు. పార్టీలు కూడా అప్పుడు ఇక్కడనే ఉండేది, డాడీ వాళ్ళు ఇక్కడనే ఉండేదట. నుంచి బయలుదేరాను, మళ్ళీ ఉన్నాను. ఇంకో గణపతి చూస్తలేదు. ఇంకో గణపతి బస్ స్టాండ్ దగ్గర ఉంది తెలుసా దశలు. ఇక్కడనే ఉన్నాను అలానే కింది బస్ స్టాండ్. అంగా అక్కడ పాటలు వినాడుతున్నాయి. వచ్చింది ఇది ఇంకో గణపతి. బాగుందా దోస్తులు? లోపలికి వెళ్ళి చూశాను ఎవరు ఉన్నారా ఉండలేరా అని. చిన్నపిల్లలు మంచిగా పాట పాడుకుంటూ వస్తున్నారు. ఇంకా చెప్పాను, దగ్గరకు వెళ్ళి చూశాను ఎలా ఉన్నారా అని. నేను చూసి అయితే పిల్లలు పక్కకు జరుగుతున్నారు. గణపతి మెయిన్ రోడ్గా ఉంటుంది మా ఊళ్ళో. గణపతిలో కంటే ఈ గణపతి చాలా బాగున్నారు. ఇప్పుడు గణపతిని మొక్కున్నాను మంచిగా. ఆ గణపతి నన్ను చూస్తున్నాడు, నేను గణపతి ముఖం చూస్తున్నాను. గణపతికి అయితే ఇంకా బాయ్ చెప్పేసా. మళ్ళీ అక్కడ నుంచి బయటకు వెళ్తున్నాను. గణపతి అయితే నన్ను ఇక్కడనే ఉండమంటుండు. మొక్కున్నా.
అయితే మంచిగా రైమ్స్ చెప్తుంది. నాకైతే మంచిగా అనిపించింది. నుంచి బయలుదేరి మరో గణపతి దగ్గరికి వెళ్తున్నాను. కనుక ఈ గణపతికి దగ్గరనే అన్నదాన గణపతి ఉంది. దగ్గర మంచి అన్నదానం కూడా వేస్తున్నాడు. నేను వెళ్ళేసరికి మంచిగా ప్లేట్లు వేస్తారు. అయితే నాకు చెప్పలేదు అన్నదానం. మంచిగా చాలా మంది పిల్లలు కూర్చొని ఆడుకుంటున్నారు. నేను కూడా అట్లా డాన్స్ చేసి కొద్దిసేపు. ఇంకా దేవుని దగ్గరికి వెళ్ళిపోయినా లోపలికి. కలర్ఫుల్ అనిపిస్తుంది గణపతిని చూస్తుంటే. కలర్ అనిపిస్తుందో లైట్లు పెట్టిల్లు. నాకైతే బాగుంది. మీకు ఎలా అనిపిస్తుందో జరిగి చెప్పండి. లైట్లు పెట్టిల్లు, డెకరేషన్ చేసి గణపతి దగ్గర. ఇక్కడ కూడా అందరికంటే పెద్ద లడ్డు పెట్టారు దేవునిగా ఒకటి. నాకు కూడా కొద్దిగా లడ్డు ఇస్తే బాగుండు. నేను అక్కడ నుంచి వెళ్తున్నాను. ఇంకా అన్నదానం స్టార్టింగ్ చేసి ఆడ గణపతి దగ్గరికి వెళ్తున్నాను. ఈ గణపతి మా ఊళ్ళో మా వాళ్ళలో ఉంటుంది. మంచిగా గణపతి దగ్గర కూర్చొని చదువుకుంటారు. అంగన వాళ్ళందరూ పక్కకే జరుగుతారు. గణపతి చిన్న ఉన్నవాడు మంచిగా బాగున్నారు. కూడా గణపతిని మొక్కుకున్నాను.
ఎల్లిండమ్మ ఎల్లిండమ్మ ఏకదంతుడెల్లిండే.
ఆడ గణపతి దగ్గరికి వెళ్ళాం అన్నాను. అసలే దోస్తులు గణపతి ఇక్కడైతే చాలా మంది పిల్లలు ఉన్నారు. ఇక్కడ కూడా అన్నదానం చేస్తున్నారు. నన్ను చేస్తున్నారు. ఈ అమ్మాయి ఎందుకు ఇక్కడికి వచ్చిందని చేస్తున్నారు. గణపతి చాలా బాగున్నాడు. గణపతి తోటి పాటు ఆంజనేయ స్వామి కూడా ఉన్నాడు. ఆంజనేయ స్వామి అంటే ఇంకా మంచిగా కనిపిస్తుండు. ఇది చాలా బాగున్నారు దోస్తులు. ఉన్నారు యూట్యూబ్ ఛానల్. అసలు మా ఊళ్ళో ఉన్న గణపతులు అవునా చూశారు కదా, అన్ని గణపతులను చూడండి. గణపతి దగ్గరికి అయితే పండుగ అనిపిస్తుంది, ఎందుకంటే చాలా మంది ఉన్నాడు. పిల్లలు మంచిగా ఆడుకుంటారు. వంటలు కూడా బాగా చేస్తారు. ఇట్లయితే చాలా పిచ్చి పిచ్చి పెట్టిళ్ళు, పొడుగుగా పెట్టారు. గల్లి మొత్తం కలర్ఫుల్గా అనిపిస్తుంది.